ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారు నీళ్ళు? రెండు రోజులే కదా చూసుకుంటాను. ఇవి
రాదులే.
మీరు దించింటారు,
లేదన్నా, అది లూజుందన్నా, లూజుంది.
చేసింటారు. ఇప్పుడు పీస్ఫుల్గా ఉంది.
అంటే మొన్న వచ్చినప్పుడు చాలా మేలు అనిల్ ఉంది కదా.
వంశీ, అశోక్ పక్కరా అశోక్.
ఇప్పుడు ఈ ఊరు- ఊరి కింద ఉబ్బరాలు
ఏడు సార్, మూడు నెలలు కూడా ఉండవు నీళ్ళు నీళ్ళు.
ఈ నీళ్ళు నెల రోజులు కాదు సార్, ఇంకా రెండు నెలలు వచ్చినా నిండవు. నేల సరిగా ఎంత వచ్చినా అంత ఇంకిపోతాను ఇంకిపోతుంటాయి. అంటే కిందికి దీని పేరే పర్కులేషన్ ట్యాంక్. కాదు, కిందికి బోల్డర్లు నిండాలంటే ఆడ పూలు ఉంది కదా సార్, ఆ పూలు నిండిపోవాలి. ఆ పూలు మునిగిపోతే అప్పుడు నిండిపోయినట్టు.
కింద మొత్తం ఇసుక సార్, ఇది పైన మాత్రమే ఉండేది, కింద ఇసుక లోపల కట్లే వెళ్ళిపోతుంది.
మధ్యలో
ఇది
ఎంత సిటీ
எல்லாருக்கும்.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఫస్ట్ వచ్చినప్పుడు మన అమ్మ పేరు మీద మొత్తం అంతా మన చెరువుల్లో మట్టి పంపించింది. అప్పుడు దానివల్ల అది మనకు ఉపయోగం అనే కదా.
కొన్ని ట్యాంక్స్ ఏముంటాయంటే ఆయకట్లు ఉంటాయి, కొన్ని percolation tanks. Percolation tanks are meant to improve the ground water table. చుట్టుపక్కల ఆడ నీళ్ళు నిల్వ ఉంటే వేరే చోట బోర్లు రీఛార్జ్ చేసిన ట్యాంక్ అంట. పర్కులేషన్ ట్యాంక్లు డీసిల్టింగ్ చేసే దాని నుంచి అడ్వాంటేజ్ ఎంత, డిసడ్వాంటేజ్ ఎంత? రేపు పండగ వాళ్ళకి ఇప్పుడు హైకట్ లేనప్పుడు సబ్సిడీ ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఏం లేదు కదా. మనం కూడా వచ్చే రోజుల్లో మూడు down the line another three or three to four months సమ్మర్కి గ్రౌండ్ వాటర్ టేబుల్ ఉంటే ఒక నెల రెండు నెలలు సస్టైన్ చేసుకుంటాం అనేది మన ఆలోచన. వాళ్ళు దానికోసం నింపేదే తప్పితే అదర్వైజ్ మనకు వచ్చే లాభం ఏం లేదు.
గ్రౌండ్ వాటర్ ఇది ఎక్కువ.
బోర్లలో బాగా వస్తాయి.
దీనికి ఎక్కువ గ్రౌండ్ వాటర్.
పొలంలో పోతుంటేనే వస్తాయి. పగిలి పోతాను.
ఇది ట్యాంక్ డిజైన్ చేయడమే పర్కులేషన్ ట్యాంక్, డిజైన్ చేయడమే పర్కులేషన్ ట్యాంక్.
అవును సార్.
పర్కులేషన్ ట్యాంక్లో ఇట్లా డీసిల్టింగ్ చేసే దాని నుంచి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్
మనం వస్తుంది.
ఓ అదే
తీయమని చెప్పడం లేదు. వీళ్ళు ఈ రంగం మనం అలౌ చేసేది ఎంతవరకు జస్టిఫికేషన్ ఉంది? ట్రాక్టర్లలో చెత్తపోతారు అంటే వాళ్ళకి ఏదో ఉపాధి ఉంటుంది.
అవును సార్.
బట్ ప్యారలల్ టు that ఇప్పుడు మనము ఎక్స్పెన్సివ్ అఫేర్, నీళ్ళు తీసుకురావడం అనేది it is కాస్ట్లీ.
అవును సార్. అవునవును సార్. అవును సార్.
ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడుకున్న పని. ఇంత డబ్బు ఖర్చు పెట్టి మనం చెరువు నింపేటప్పుడు దానికి జస్టిఫికేషన్ ఉందా? మీరు ఓ పక్కన డబ్బులు ఖర్చు పెట్టి నీళ్ళు ఇస్తున్నారు, ఓ పక్కన భూములు మళ్ళీ సోలార్కి ఇస్తారు. వాళ్ళు సేద్యం చేయాలన్నా నీళ్ళు కొనుక్కోవాలన్నా మళ్ళీ ఉంది మన ప్రభుత్వం.